దేవాలయానికి చెందిన భూమి కబ్జా విషయంలో పలువురు ప్రముఖులు కీలక పాత్ర పోషించారని కాలూరు, కొండూరు గ్రామాలకు చెందిన మాజీ సర్పంచ్లు అగ్గుబోజన్న, వెంకటరెడ్డి ఆయా గ్రామాలకు చెందిన ప్రజలు ఆరోపించారు. కబ్జాకు పాల్పడిన వారిపై సంబంధిత జిల్లా ఉన్నతాధికారులు చర్యలు తీసుకుని ఆలయానికి చెందిన భూమిని పరిరక్షించాలని కోరారు. నిజామాబాద్ రూరల్ నియోజకవర్గ కేంద్రంలోని కాలూరు, కొండూరు గ్రామాల శివారుకు చెందిన నల్లపోచమ్మ ఆలయానికి చెందిన భూమిని కబ్జా చేసుకునేందుకు నిజామాబాద్ కు చెందిన ప్రముఖులు కీలక పాత్ర పోషిస్తున్నారని ఆయా గ్రామాలకు చెందిన ప్రజలు, ప్రజాప్రతినిధులు మీడియా సమావేశంలో వెల్లడించారు. ఈ సందర్భంగా ఆ గ్రామాలకు చెందిన మాజీ సర్పంచ్లు అగ్గు భోజన్న, వెంకటరెడ్డి, పలువురు గ్రామస్తులు మాట్లాడుతూ గత 5 దశాబ్దాలుగా నల్లపోచమ్మ దేవాలయంలోని అమ్మవారికి చుట్టుపక్కల గల 12 గ్రామాల ప్రజలు మొక్కులు చెల్లించుకుంటూ ప్రతి ఏటా నవరాత్రుల ఉత్సవాలను కూడా జరుపుకుంటున్నారని అన్నారు. ఇటీవల కొందరు ప్రముఖులుగా చలామణి అవుతున్న వారు దేవాలయ భూమిని అక్కడున్నటువంటి కోనేరు స్థలాన్ని కబ్జా చేసుకునేందుకు ప్రయత్నిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. సర్వే నెంబర్ 199లోని 38 గుంటల వ్యవసాయ భూమిని ఆలయం కోసం కేటాయించిన భూమిని గడిల రాములు మరో వ్యక్తి కబ్జాకు పాల్పడడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ధరణి పోర్టల్ వచ్చేసరికి సంబంధిత భూమిపై ఎవరికీ హక్కులు లేవని, ఇద్దరు నాయకులు వాటిని తమ పేర్లపై మార్పించుకుని కబ్జాకు పాల్పడ్డారని ఆరోపించారు. సంబంధిత ఆలయానికి చెందిన భూమిని విడిపించాలని అధికారులను కోరారు. పలుమార్లు ఈ కబ్జా విషయంపై ప్రజావాణిలో కూడా ఫిర్యాదు చేశామని వివరించారు. తక్షణమే విచారణ జరిపి రెండు గ్రామాలకు చెందిన ఆలయ భూమిని కాపాడాలని, లేని యెడల ఇరు గ్రామాల ప్రజలు పోరాటాలకు సిద్ధమవుతామని వెల్లడించారు. ఈ సమావేశంలో రెండు గ్రామాలకు చెందిన పెద్దలు లచ్చారెడ్డి, నిమ్మగడ్డ శ్రీనివాసరావు, మాదసి రాజారెడ్డి, చిన్న బాజిరెడ్డి, గంగారెడ్డి, అమల్వాడి సాయిబాబా, మాజీ చైర్మన్ ఆర్ఎల్ నరసింహ తదితర గ్రామాలకు చెందిన పలువురు పాల్గొన్నారు.
నేను కూడా దీన్ని గత 2009 నుంచి 2020 వరకు దీన్ని కౌలు చేసిన. అప్పుడు కూడా ఇక్కడ ఎట్లా లక్ష్మణరావు అని కానీ ఇట్లా పోతుంటారు, వాళ్ళ రిలేషన్ చిన్నాన్న అవుతుంటాడు. కానీ అప్పుడు కూడా ఎప్పుడు వచ్చి కూడా ఇది నా పొలం అనలేదు. ఒకరోజు ఇన్స్పెక్షన్ వచ్చినప్పుడు ఆర్ఐ గారు అందరూ వచ్చినప్పుడు దీంట్లో పైప్ లైన్ జేసీబీతో తోడి అక్కడ వరకు పైప్ లైన్ వేసింది ఉంది, అక్కడ కోనేరు ఉంది అని చెప్పడం జరిగింది. నేను అప్పుడు క్రాప్ వేసినప్పుడు కూడా వాళ్ళు వచ్చారు. ఇన్స్పెక్షన్కి వచ్చినప్పుడు కూడా నేను చెప్పిన వాళ్ళకు అసలు ఇన్స్పెక్షన్ చేసేది లేదు, ఈ పొలం వారిదే, రాయగిరి మన్నెమదే, ఆరు మన్నెమదే అని చెప్పి ఆ రోజు కూడా చెప్పిన. నేను ఎప్పుడైతే తప్పుకోవడం జరిగిందో ఆ రోజు నుంచి ఇక్కడ ప్రెషర్ ఎక్కువ జరుగుతున్నది. 2022లో వాళ్ళు చేసుకొని కబ్జాలకు వచ్చారు. నీలకంఠరావు కానీ, డిఐజీ గంగాధర్ గారు కానీ వాళ్ళు వస్తే వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసిన నేను, అన్న ఇది గత 50 సంవత్సరాల నుంచి ఉంది, ఇది అందరూ తెలిసినది. ఇప్పుడు పక్కన ఉంది ఇది సిరాజుద్దీన్ గారి భూమి, హెచ్ఓడి సిరాజుద్దీన్ గారి భూమి 40 ఎకరాలు ఉంది. అది ఎవరు కబ్జా చేస్తారు? వాళ్ళ భూమి కాబట్టి వాళ్ళకి తెలుసు కాబట్టి కబ్జా చేస్తారు. మీదైతే మీరు వస్తారు కదా, వాళ్ళు ఇప్పటికి వస్తుంటారు పోతుంటారు, వాళ్ళ భూమి అందరికీ తెలుసు ఎవరిదని. ఇక్కడ వాళ్ళ భూమి అని ఇప్పటివరకు ఎవరు చెప్పిన లేరు. ఇది రాయగిరి మన్యం గారిది, రాయగిరి శంకర్ గారిది, వాళ్ళది మొత్తం మీద ల్యాండ్ వాళ్ళది. ఇది వాళ్ళు దౌర్జన్యం చేస్తున్నారు కాబట్టి వాళ్ళిద్దరి మీద ఖచ్చితంగా చర్య తీసుకోవాలని, ఆకుల రావేందర్ కానీ గడిల రాములు గారు కానీ వాళ్ళ మీద చర్య తీసుకోవాలని ఖచ్చితంగానే మనం చేస్తున్నాం.
వాళ్ళు మా ఖరీదారిని వచ్చింది కాబట్టి అప్పటి నుంచి వాళ్ళు ఖరీదారు అన్నప్పుడు మళ్ళీ వాళ్ళ పేరు ఎందుకు వచ్చింది? రాకూడదు కదా. ఇది మొత్తం రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఏదో మిస్టేక్ జరిగింది. ఆ మిస్టేక్ని మీరు సరి చేస్తే బాగుంటుందని మా ఉద్దేశం.
రెవెన్యూ వాళ్ళంతా సహకరించారు.
రెవెన్యూ వాళ్ళు ఎవరు సహకరించారో వాళ్ళకి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని మీడియా మిత్రుల ద్వారా చెప్తున్నాం. చట్టపరమైన ఏంటంటే ఇది ఒకరోజు కాదు, రేపొద్దున ప్రతి విషయాన్ని కూడా ఇలాగే జరుగుతుంది. ఈ రెవెన్యూ తప్పులు అనేది ఏంటంటే కొంతమంది అధికారులకు లొంగో లేకపోతే ఎందుకు చేస్తున్నారో అర్థం కావట్లేదు. గుడి భూములు కూడా రెవెన్యూ వాళ్ళు చేస్తే ఎలా ఉంటుంది? అది బాగోదు కదా. రెవెన్యూ వాళ్ళు ఎవరు చేశారో ఆయనకు చట్టపరమైన చర్య తీసుకోవాలని చెప్పి మేము మీ మీడియా మిత్రుల ద్వారా అందరికీ చెప్తున్నాం. ఇంకోటి ఏంటంటే మా ఎమ్మెల్యే గారికి సాక్షి టీవీలో వచ్చింది, ఎమ్మెల్యే గారు కబ్జా చేస్తున్నారని మాత్రం దాన్ని ఖండిస్తున్నాం. ఎమ్మెల్యే గారు కబ్జా చేయలేదు, అది ఎమ్మెల్యే గారు ఆయన సపోర్ట్ చేయబట్టే మేము ఇలా చేస్తున్నాం. నిన్న సాక్షి పేపర్లో వచ్చింది ఎమ్మెల్యే గారు మేము కబ్జా చేసారు అని చెప్పి, అంటే మ్యాటర్ సుమన్ టీవీలో వచ్చింది.
సుమన్ టీవీ
అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఎమ్మెల్యే గారు మాకు సపోర్ట్ చేయబట్టే మేము ఈ రోజు కూడా మేము ఇలా ఉన్నాం కొంచెం కొంత కాబట్టి. ఇది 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 ఎటువంటిది
వాళ్ళ పేర్లు ఉన్నాయి, వాళ్ళ పేర్లు దీంట్లో కనపడుతున్నాయా?
లేవు,
లేదు లేదు. ఎట్లా ఇది 80 ఇప్పుడు 99, 80, 98, 99, 2002 వరకు ఖరీదారు కాలంలో ఉంది. ఈ దీంట్లో చూడండి మీరు రెండు మీకు కూడా ఇస్తాము.
ఇప్పుడు దాని తర్వాత
2000 ఖరీదారు అని ఉంది.
ఇగో
కబ్జాదారు కాలంలో అయితే కనీసం అప్పటికి 20 ఏళ్ళ నుంచి మళ్ళీ కబ్జాదారు కాలంలో ఉంది. ఎలా వస్తుంది ఇది కొనుగోలు అని వచ్చింది దీంట్లో. ఇది ఇదంటే ఖాళీ ఏంటంటే దౌర్జన్యం చేయటం, ఆక్రమించుకోవడం తప్పించి ఇది అసలు ఉన్న నిజమైతే కాదు. ఇది
ఇప్పుడు దీంట్లో వాళ్ళ పేర్లు ఉన్నాయా?
ఉన్నాయి.
గడిల రాములు
తప్పు జరిగిందో సరిదిద్దుకుని మాది మాకు ఇచ్చేస్తే, మా గుడి భూమి మాకు ఇడిచిపెడితే మేమందరం సంతోషపడతాం.
ఏం పేరు? కొత్త వచ్చిందా?
ఈ చుట్టుపక్కల గ్రామాలందరూ కూడా చాలా సంతోషపడతారు.
ఏం లేదు ఇప్పుడు.
ఈ ఒక్కొక్క గ్రామం నుంచి ప్రతి ఒక్క గ్రామం నుంచి పెద్ద మనుషులు వచ్చారు.
ఇప్పుడు ఏం లేదు, కరెక్టే.
మీరు కావాలంటే వాళ్ళని కూడా అడగచ్చు, మేమేమి వాళ్ళని ప్రిపేర్ చేసి తీసుకురాలేదు.
పక్కన విలేజ్ వాడు కూడా వచ్చింది.
పక్క పక్క విలేజ్లో వచ్చారు చూడండి, ప్రతి ఒక్క గ్రామం వచ్చారు. కృష్ణానగర్ నుంచి వచ్చారు, అశోబాద్ నుంచి, కృష్ణానగర్ నుంచి ప్రతి ప్రతి ఒక్క రైతులు వచ్చారు. ఆ రైతులందరినీ చూడండి, మేము కాదు అనటం కాదు, మీరు అడగండి, మీరు కూడా ఇంటర్వ్యూ చేసుకోవచ్చు.
కొండూరు శివారు కొండూరు విలేజ్ వాళ్ళు.
వాళ్ళని అడిగితే వాళ్ళు కూడా చెప్తారు ఈ గుడి విశిష్టత ఏంటి, ఈ గుడి ఎట్లా ఉందంటే. మేము ఎక్కడ ఊర్లలో గుళ్ళు లేనప్పుడు ఈ గుడి ఒకటే బ్రహ్మాండంగా ఉండేది. అంటే ఇప్పుడు 50 ఏళ్ల కింద గుడి అంటే మీరు లెక్కేసుకోండి, 50 ఏళ్ల కింద గుడి అంటే లెక్కేసుకోండి ఎంత ఇక్కడ ఊర్లలో గుళ్ళు కూడా లేని పరిస్థితులు.
చాలా కష్టపడుతుండే అన్న, ఇడికి లైట్లు తీసుకొచ్చి రావాలంటే ఇబ్బంది ఉంటుండే.
దాదాపు ఒక 14 పోల్ల వైర్ తీసుకొచ్చేవాడు, 14-15 పోల్ల వైర్ తీసుకొచ్చి దాన్ని రాత్రి అసలు ఇక్కడ రోడ్డు కూడా సౌకర్యం కూడా లేదు,
3 సంవత్సరాలు 3 సంవత్సరాలు కట్టి.
రోడ్డు సౌకర్యం కూడా లేదు. అటువంటి దాన్ని ఆయన ప్రతి దానికి ప్రతిష్టాత్మకంగా తీసుకుని శుభ్రంగా.
మాది కృష్ణానగర్ ఇది. నా పేరు నవీన్ రాజా. మా చిన్నప్పటి నుంచి కూడా ఇక్కడికి కురుమశంకర్ గారి గుడికి అని చెప్పి దసరా ముందు రోజు వచ్చి ఇక్కడ ఎడ్ల బండ్లు కట్టుకొని వచ్చేవాళ్ళం. మా దారి కూడా ఉండేది కాదు ఇక్కడ. వాగులో నుంచి వాగు దాటి ఎడ్ల బండి మీద వచ్చి ఇక్కడ పూజకు వచ్చి పూజ కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్ళేవాళ్ళు. మరి ఇప్పుడు వచ్చి ఇప్పుడేమో ఇది కాదు, అది ఏళ్ళది కాదు, వాళ్ళది కాదు అని చెప్తున్నారంట. అదైతే కరెక్ట్ కాదు.
మా చిన్నప్పటి నుంచి కూడా మాకు తెలిసి మా నాన్నగారు, మా తాత వాళ్ళు కూడా ఇక్కడికి ఎడ్ల బండి మీద వచ్చేవాళ్ళం, వచ్చి పూజలు చేయించుకుంటూ వెళ్తూ ఉండేవాళ్ళం. ఇప్పటికి కూడా ప్రతి సంవత్సరం మేము వచ్చి వెళ్తూనే ఉన్నాం. ఎవరు వచ్చినా కూడా కురుమశంకర్ గుడికి వస్తున్నాము, మనం పూజ చేయించుకెళ్తున్నాము అని చెప్తాము, అంతేగాని ఇదైతే వేరే వాళ్ళదని చెప్పి మాకు ఇంతవరకు అయితే మాకు ఎవరు అనలేదు, ఎవరు తెలియదు అసలు. ఇప్పుడు వచ్చి వేరే వాళ్ళు వచ్చి బోర్లు వేయటము, ఈ కార్యక్రమాలు చేయటం అనేది కరెక్ట్ కాదు. అది ఎవరు చేస్తున్నారో, ఎందుకు చేస్తున్నారో, అమ్మవారి గుడి కాడ వాళ్ళు ఏం చేసినా వాళ్ళ వల్ల కాదు, వాళ్ళు చేయలేరు, సమస్య లేదు.
మీ ఉద్దేశం ఏంటి?
ఇది వాళ్ళ కురుమశంకర్ గారి పొలం, వాళ్ళు కట్టించిన గుడి, ఆయన కట్టించిన గుడి ఇది.
గత 30 సంవత్సరాల నుంచి మేము వస్తూనే ఉన్నాము. చిన్నపిల్లలు ఉన్నప్పటి నుంచి మాకు ఊహ తెలిసిన
ఎంతమంది వస్తారు, అన్ని గ్రామాల ప్రజలు వస్తారని చెప్పేసి
మేము చిన్నప్పటి నుంచి సార్ ఇక్కడనే మేము చూస్తున్నాం కాబట్టి ఇది ఆయనది, గోరశంకర్ది. మా సో పక్కల ఉంటున్నాయి. వాళ్ళు న్యాయంగా మాదని మేము అని మాట్లాడితే అది పద్ధతి కాదు సార్. ఓ న్యాయంగా పద్ధతిగా దేవుడి ముందట మాట్లాడుతున్నాము. వాళ్ళకి ఇట్లా న్యాయం మాట్లాడితే భగవంతుడు వాళ్ళనే నాశనం చేస్తాడు. మేము అబద్ధం ఆడితే మాకే కరం.